నమస్కారం, నా పేరు Sriram Sharma. Madras high court single judge justice B Pugazhendhi ఒక ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ని అనుసరించి బెయిల్ పిటిషన్ వేస్తే దాన్ని రిఫ్యూజ్ చేశారు, డిస్మిస్ చేశారు. వివరాల్లోకి వెళ్తే ఆజ్ మహమూద్ అనే వ్యక్తి స్త్రీల ఫోటోగ్రాఫులు తీసుకుని మార్ఫింగ్ చేసి అసభ్యకరంగా చిత్రీకరించి social mediaలో పోస్ట్ చేస్తున్నాడు. చాలామంది అమ్మాయిలతో లైఫ్లో ఆడుకున్నాడు. ఇది పోలీసులు గ్రహించి అతన్ని పట్టుకుని అరెస్ట్ చేశారు. Section sixty seven B information technology యాక్ట్ని అనుసరించి అతను అరెస్ట్ చేశారు. ఆయన ఊరుకుంటాడా? హైకోర్టులో ఛాలెంజ్ చేశాడు. నేను అమాయకుణ్ణి, నిర్దోషిని, నన్ను బెయిల్ మీద రిలీజ్ చేయండి అంటే సదరు జడ్జి గారు ఇరుపక్షాల వాదనలు విని ఈయన చేసింది చిన్న తప్పు కాదు, స్త్రీల లైఫ్తో ఆడుకున్నాడు, అమాయకపు అమ్మాయిల ఫోటోలు తీసి ఇట్లా చిత్ర విచిత్రంగా వాళ్ళని మార్ఫింగ్ చేసి ఆ ఫోటోలు అసభ్యకరంగా social mediaలో పోస్ట్ చేయడం ఎంతవరకు సబబు? వీళ్ళకి ఆడపిల్లలు లేరా? చుట్టాలు లేరా? పిల్లలు లేరా? ఇలా వాళ్ళ పిల్లలు చేస్తే ఊరుకుంటారా? ఇది చాలా అంటే చాలా సీరియస్ అఫెన్స్ అని. సెక్షన్ సిక్స్టీ సెవెన్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి పనిష్మెంట్ ఏంటి? ఐదేళ్ళు శిక్ష, యాభై వేల రూపాయల నష్టపరిహారం చెల్లించవలసి వస్తుంది ఒకవేళ ఈ అఫెన్స్ ప్రూవ్ అయితే. అందుకని దీన్ని డిస్మిస్ చేయడం జరిగింది. దీనివల్ల ఏంటి మనకి తెలిసేది? ఇటువంటి అఫెన్సులు చాలా సీరియస్, బెయిల్ కూడా రావు అని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. అమాయకపు అమ్మాయిలతో ఆడుకుంటూ వాళ్ళ photoలను చిత్ర విచిత్రంగా అసభ్యకరంగా చిత్రీకరించి మార్ఫింగ్ చేసి social mediaలో ఇట్లా పోస్ట్ చేయడం ఎంతవరకు సబబు అని చెప్పేసి చాలా అంటే చాలా సీరియస్గా తీసుకుని అతని యాంటీ బెయిల్ని డిస్మిస్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ జైల్లోనే కంటిన్యూ అయ్యేటట్టు చేయడం జరిగింది. Thank you.